అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు ఒక రికార్డు సృష్టించింది. బహుశా తెలుగు రాష్ట్రాల్లో ఇంతకుముందు ఎప్పుడు కూడా ప్రాంతీయ పార్టీలు ఏవి అంత భారీ స్థాయిలో సభ్యత్వ నమోదు జరగల. ఈవెన్ దేశవ్యాప్తంగా కూడా కోటి సభ్యత్వాలు దాటి పూర్తి చేసుకున్న పార్టీలు చాలా తక్కువ ఉన్నాయి. మనం నిన్న మొన్న చెప్పుకున్నాం, బీజేపీ, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ, తర్వాత విజయ్ పెట్టిన T V K party and D M K, Anna D M K, ఈ పార్టీలు మాత్రమే కోటి సభ్యత్వాలు వెళ్ళాయి. వైసీపీ వాళ్ళు తొంభై లక్షల దగ్గర ఎక్కడ ఆగిపోయారు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా డెబ్బై అరౌండ్ ఆగిపోయారు. సో తెలుగుదేశం పార్టీ కోటి మందికి పైగా సభ్యత్వాలు సాధించడం ఖచ్చితంగా రికార్డే. సో అయితే ఇలా ఉన్నప్పటికీ కొన్ని నియోజకవర్గాలు రాష్ట్ర వ్యాప్తంగా యావరేజ్గా చాలా నియోజకవర్గాల్లో యాభై వేలకు పైగా సభ్యత్వాలు నమోదయ్యాయి. రెండు లక్షల ఓటర్లు ఉన్న చోట యాభై లక్షల యాభై వేల మంది సభ్యత్వాలు అంటే మామూలు విషయం కాదు. రెండు లక్షల ఓటర్లో యాభై వేల మంది పార్టీ సభ్యులుగా ఉన్నారు అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మంది ఉన్నట్టేగా. అది చాలా పెద్ద విషయం. సభ్యత్వం ఎవరు తీసుకుంటారో ఆ పార్టీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, ఆ పార్టీ మీద అభిమానం ఉన్నవాళ్ళు, ఆ పార్టీ కార్యకర్తలుగా పనిచేసే వాళ్ళు వాళ్ళ సభ్యత్వాలు తీసుకుంటారు. సో ఒక్కో నియోజకవర్గంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ యావరేజ్గా ఉన్నారంటే టీడీపీ ఓట్ బ్యాంక్ అన్నట్టే కదా లెక్క. అయితే కొన్ని నియోజకవర్గాల్లో ఆశ్చర్యకరంగా సభ్యత్వాలు చాలా తక్కువ ఉన్నాయి. పర్టికులర్గా రిజర్వ్ నియోజకవర్గాలు. ఉదాహరణకి పాలకొండ, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పరిధిలో పాలకొండ నియోజకవర్గం కేవలం పదిహేడు వేలు మాత్రమే సభ్యత్వాలు, పదిహేడు వేలు చిల్లర వచ్చాయి. అలాగే కురుపాం నియోజకవర్గం, అక్కడ కూడా సభ్యత్వాలు ఇరవై ఐదు ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఉన్నాయి. మేబీ ఒక వంద రెండు వందలు పెరిగితే పెరగవచ్చు వీడియో రిలీజ్ అయ్యే సమయానికి. చాలా తక్కువ ఉన్నట్టుగా ఈ రెండు నియోజకవర్గాలు. అలాగే పోలవరం, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో పోలవరం నియోజకవర్గం, అలాగే చింతలపూడి నియోజకవర్గం, ఇక్కడ కూడా తక్కువ ఉన్నాయి. అలా రాష్ట్ర వ్యాప్తంగా రిజర్వ్ నియోజకవర్గాలు మొత్తం ఇరవై ఏడు ఉన్నాయి, సారీ ముప్పై ఆరు అనుకుంటా. ఇరవై తొమ్మిదేమో ఎస్సీ రిజర్వ్డ్, ఏడేమో ఎస్టీ రిజర్వ్డ్. సో మొత్తం మీద ముప్పై ఆరు అనుకుంటా. సో ఈ నియోజకవర్గాల్లో దాదాపుగా ఇరవై రెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు తక్కువగానే ఉంది. వాళ్ళు ఆశించిన మేరకు వెళ్ళ, వాళ్ళు టార్గెట్లు ఇచ్చారు. ఆల్మోస్ట్ ప్రతి నియోజకవర్గంలో కూడా ముప్పై ఐదు వేలు నలభై వేలు దాటాలి అనే టార్గెట్లు ఇచ్చారు ప్రతి నియోజకవర్గంలో. కానీ ఇప్పటికీ మనం చెప్పుకున్న ఈ సోకాల్డ్ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్లో ఎక్కడా కూడా పాతిక వేలు ముప్పై వేలకు దాటలేదన్నమాట. ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాల్లో అయితే మరీ దారుణంగా పదహారు వేలు పదిహేడు వేలులోనే ఉన్నాయి. సో దీనికి కారణం ఏంటంటే కొన్ని మార్గాలు అన్వేషిస్తున్నారు. సభ్యత్వ నమోదు అనేది రికార్డో లేదా పార్టీ ఘనతో లేదా అధికారాన్ని వాడుకునే అధికార దుర్వినియోగానికి పాల్పడి సభ్యత్వ నమోదులు పెంచుకుంటున్నారా అంటే ఎస్, అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు, అధికారాన్ని వాడుకుంటున్నారు. ఫీల్డ్ అసిస్టెంట్ల ద్వారానో రేషన్ డీలర్ల ద్వారానో పార్టీకి అనుకూలంగా వాళ్ళని మార్చి వాళ్ళ సభ్యత్వం తీసేసుకుంటున్నారు. ఎంతండి, ఆన్లైన్లో ఒక మిస్డ్ కాల్ ఇస్తే టీడీపీ సభ్యత్వం వచ్చేస్తుంది. ఒక మొబైల్ యాప్ ఏదో ఓపెన్ చేసి అప్లికేషన్ ఫిలప్ చేస్తే టీడీపీ సభ్యత్వం వచ్చేస్తుంది. అది పెద్ద విశేషమేమి కాదు. అందుకని గ్రామ స్థాయిలో ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా అధికార పార్టీ వాళ్ళు చెప్పిన మాట వినాల్సిందే. అధికార పార్టీ ఆ గ్రామ నాయకుడు ఏం చెప్తే అది వినాల్సిందే ఫీల్డ్ అసిస్టెంట్లు. సో ఆ ఫీల్డ్ అసిస్టెంట్లు ఉపాధి హామీ కూలీల దగ్గరికి వెళ్తున్నప్పుడు వాళ్ళందరి చేత మూకుమ్మడిగా సభ్యత్వాలు తీయించడం, అలా కొన్ని చోట్ల వాడుకున్నారు. కొన్ని చోట్ల ఆశా కార్యకర్తల ద్వారా, కొన్ని చోట్ల అంగన్వాడీ కార్యకర్తల ద్వారా, కొన్ని చోట్ల ఇలా ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడుకున్నారండి. పింఛన్లు ఇస్తున్నప్పుడు కొంతమంది చేత, ఆ సంక్షేమ పథకం ఇస్తున్నప్పుడు కొంతమంది చేత, ఇలా దాదాపుగా ఈ నెల పదిహేను రోజుల్లో కూడా ప్రభుత్వ పవర్ని జాగ్రత్తగా చాలా ఎక్కువగా వాడుకున్నారు. తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు పెరగడం కోసం, పార్టీ పట్టు పెరగడం కోసం పార్టీ అధికారాన్ని వాడుకున్నారు. సో దాని మీద ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి, అంత కక్కుర్తి ఎందుకు, అలా ఎందుకు చేశారు అని. అభిమానంతో సభ్యత్వం తీసుకుంటే అది శాశ్వతం, అధికారంతో సభ్యత్వం తీసుకుంటే అది ఖచ్చితంగా ఇంకో మూడున్నరేళ్ళలో ఎన్నికలు వచ్చేసరికి రివర్స్ అయిపోద్ది. సో ఆ సభ్యత్వాల నమోదు పిచ్చిలో కోటి అవ్వాలి, రెండు కోట్లు అవ్వాలి అనే పిచ్చిలో, ఒక్కో నియోజకవర్గంలో యాభై వేల కంటే ఎక్కువ సభ్యత్వాలు ఉండాలి అనే పిచ్చిలో ఈ పునాదులను కోల్పోతే కష్టం.